పాలమ్మినా, పూలమ్మినా, చిట్ ఫండ్స్ నడిపించిన, బోర్వెల్స్ నడిపించిన, కాలేజీలు పెట్టినా, కష్టపడ్డా, సక్సెస్ అయినా మల్లారెడ్డి తగ్గేదేలే అని మల్లన్న సారు ఏడికి పోయినా ఇట్నే యూత్ను ఇన్స్పిరేషన్ చేస్తుంటాడు కదా. ఇప్పటి సంది అట్లా పాలమ్మినా పూలమ్మినా అనే కాదు, కట్టింగులు కొట్టినా, గడ్డాలు గీసినా, ఫేషియల్స్ చేసినా, మసాజులు చేసినా అని కూడా చెప్తుండొచ్చు. ఎందుకంటారా గీ ముచ్చట చూడు పోర్రి, పురాగా సమజైతుంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మల్లారెడ్డి సార్ ప్రచార జోరు చూస్తుంటే మల్లన్న సారే ఓట్లలో నిలబడ్డాడేమో అని పటా పటా ఓట్లేస్తట్టున్నారు కదా జనాలు. గాతీర్ల ప్రచారాన్ని ఉరికిస్తున్నాడు సారు. సారు బస్తీల పొన్న ప్రచారం చేస్తుంటే కటింగ్ షాపుగా ఆనొచ్చింది. ఇక సార్కు కత్తెర పట్టుకొని ఎవరిని ఎత్తన్నా కొరగాలన్న కాయసు వచ్చింది. కత్తెర కంటే మిషన్ తోటైతేనే జల్ది అవుతుంది నాకు మిషన్ చేత పట్టిండి ఇట్లా. ఇక కటింగ్ చేయించుకుంటున్న అన్నకు ఓ మల్లన్న నీకు దండమే అన్నట్టు లోపట లోపట పియాం పియాం అన్నట్టున్నది. ఇక ఆయనేమో బిత్తర సూపులు చూస్తున్నాడు. అయినా కూడా సారు కొండగట్టు జాతరలో ఎంటికలిచ్చే కాడ నలుసు తీసినట్టు మిషన్ తోటి నాలుగు పూసల నలుసు తీసినట్టు చేసిండు ఇట్లా. ఇక అరగుండు దాన్ని పూరగుండు చేస్తాడేమోనని కస్టమర్ అన్న లోపట కల్లోలంగా అనిపించింది బాగానే. కానీ సారు కటింగ్ని అయితే చేయి తిరిగిన నాయి లెక్కనే యూ అనేటట్టు చేసిండు. ఇక పోతా పోతా పేసుకు మసాజ్ కూడా చేసిండు ఇట్లా చెంపలు విండి. అబ్బా మల్లారెడ్డి సారు నీ కటింగ్ కొట్టిండంటే నీ నశివు మామూలుగా లేదే అన్నా అని ఇక ఎంబడి ఉన్నోళ్ళంతా ఎకశకాలు ఆడబట్టిర్రు కస్టమర్ అన్నతోటి.